హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈ వీడియోలో అన్నప్రసాద వితరణ జరుగుతుందండి. ఇది రావిచెట్టు హనుమాన్ భక్త బృందం వారిచే నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమాన్ని రావిచెట్టి హనుమాన్ ఆలయానికి వచ్చే భక్త బృందం వాళ్ళు అనుకొని నిర్వహిస్తున్నారండి. చాలామంది నిరుపేదలకి ఇక్కడ అన్నదాన వితరణ జరుగుతుందండి. ఇట్టి కార్యక్రమం ప్రతి మంగళవారం, శనివారం, అలాగే ప్రతి నెల అమావాస్య రోజున నిర్వహిస్తున్నారండి. ఈ కార్యక్రమంలో ఎవరైనా పాలు పంచుకోవచ్చండి. అది ఎలాగంటారా? పుట్టినరోజులు కానీ, లేదంటే పెళ్లి రోజులు కానీ, ఏదైనా శుభకార్యాలు కానీ, ఇంకేదైనా మన ఇంట్లో కార్యక్రమాలు కానీ, దానికి ఇలా విరాళ రూపంలో ఇచ్చి మనమే మన స్వహస్తాలతో అన్నదాన వితరణ చేయవచ్చండి. ఇలాంటి మంచి కార్యక్రమాన్ని మన సిద్దిపేటలో హనుమాన్ భక్త బృందం వారు ప్రారంభించడం చాలా సంతోషంగా అనిపించిందండి అందరికీను. ఈ కార్యక్రమాన్ని ఆశీర్వదిస్తున్నట్టుగా హనుమంతుడు కూడా వచ్చి ఈరోజు భోజనం చేశాడండి. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి మంగళవారమే కాకుండా రోజు ప్రతిరోజు చేసే విధంగా మనకు ఆ భగవంతుడు, ఆ హనుమంతుడు సహకరిస్తాడని కోరుకుంటూ thank you for watching.